భారతదేశ పోస్టల్లో వివిధ రకాల పథకాలు ఉన్నాయి. ఈ పథకాలు మంచి రాబడిని అందిస్తాయి. ప్రైవేటు చిన్న పొదుపు పథకాలతో పోలిస్తే పోస్టల్ స్మాల్ సేవింగ్స్ స్కీమ్లు కూడా అత్యుత్తమ రాబడిని అందిస్తాయి. ఆ విధంగా మీరు డబ్బు సంపాదించాలనుకుంటే పెట్టుబడి చాలా అవసరం. ఈ పథకాలలో మీరు మీ ఆదాయానికి అనుగుణంగా పెట్టుబడి పెట్టవచ్చు. వీలైనంత త్వరగా ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించండి. మీరు డబ్బును ఆదా చేసి దానిని సురక్షితంగా ఉంచినట్లయితే అది ఏ ఇతర పరిస్థితిలోనైనా ఖర్చు చేయవచ్చు. ఇటువంటి సాధారణ పథకాలలో పెట్టుబడి పెట్టడం భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితులకు సహాయపడుతుంది. ఇండియా పోస్ట్ ఆఫీసులో ఇలాంటి అనేక పథకాలు ఉన్నాయి. ఇందులో మీరు 500 రూపాయలు పెట్టుబడిని ప్రారంభించి మంచి రాబడిని పొందవచ్చు. చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. మీ ఆదాయం పెరిగే కొద్దీ మీ పెట్టుబడిని పెంచండి. Sukanya Samriddhi. Sukanya Samriddhi Yojana అనేది సంపన్న కుమార్తెల కోసం కనీస వార్షిక డిపాజిట్ రూపాయలు 250 నుంచి గరిష్టంగా 1 రూపాయలు 50 పైసలు లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఈ పథకంలో 8.2% వడ్డీ చెల్లిస్తారు. పెట్టుబడి కాల వ్యవధి 15 సంవత్సరాలు. పథకం 21 సంవత్సరాలలో మెచ్యూర్ అవుతుంది. ఇలాంటప్పుడు ఇందులో నెలకు 500 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే 15 ఏళ్లలో మొత్తం 90 రూపాయలు వేలు ఇన్వెస్ట్ చేస్తారు. 8.2% వడ్డీతో 21 ఏళ్ల తర్వాత 2 రూపాయలు లక్షల 77,103 పొందుతారు.